అన్ని విషయాల్లో కూడా మనం ఇతరులకి సత్యాన్ని ప్రకటన చేస్తున్నప్పుడు వాడి మీద మనం పగ తీర్చుకోకూడదు. మనం కామెంట్ చేసేది వాడు మన మీద వాడి మీద పగ తీర్చుకోకూడదు. మనం ఏం శాంతియుతంగా ర్యాలీ చేస్తూ ఉన్నారు అంతే కదా. ఇంకా ఎలాంటి దౌర్జన్యం చేయటంలా. దేవుడు దానికి పనిష్మెంట్ ఎవరు ఇస్తాడు? దేవుడు ఇస్తాడు. ఆయనకు వదిలేయటం మనం. ఆ తర్వాత మన మనస్సాక్షిని సరి చేసుకోవాలంటున్నాడు. ఓ, ఇది తప్పు చేస్తున్నావు, నీవు ఆ ఫలానా తప్పు చేసావు, అది కరెక్ట్ చేసుకో. అది మన మనస్సాక్షి. కాబట్టి సత్యమైన బిడ్డలైన మనము మన మనస్సాక్షి చాలా ఇంపార్టెంట్. మనస్సాక్షి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనస్సాక్షి సరిగా ఉంటేనే సత్యాన్ని మనం ప్రకటన చేస్తాం కదా. మనస్సాక్షి లేకపోతే ఏంటమ్మా మనం ఆ చేలో పొలం తీసుకున్నాము, ఆ దొంగతనం చేసే మిరగాలు దొక్కావా అంటే నువ్వు మనం కానీ సత్యాన్ని మనం చెప్పలేము కదా. కాబట్టి మనం యథార్థంగా ఉన్నప్పుడు మన మనస్సాక్షి సరి చేసి తప్పులు జరుగుతాయి, మన బలహీనులు కదా, తప్పులు జరుగుతాయి. అయితే వెంటనే కరెక్ట్ చేసుకోవాలి, వెంటనే మన మనస్సాక్షిని సరి చేసుకోవాలి. సరి చేసుకొని అప్పుడు సత్యాన్ని మనము దేవుని జ్ఞానాన్ని, దేవుని ప్రేమని ఇతరులకు ప్రకటన చేసినప్పుడు అది ఆశీర్వాదకరంగా ఉంటుంది అంటున్నాడు. ఇంకా చూడండి, ఇంకా ఏమన్నాడంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మ ద్వారా ఆయన ఉద్దేశాలు మనం బయలుపరుస్తాడు. ఇప్పుడు ఒకసారి సెయింట్ ఫ్రాన్సిస్ అనే భక్తుడు ఉన్నాడు. ఆయన దేవుడు అన్నాడు, పలానా గ్రామం వెళ్ళేసి సువార్త ప్రకటించాయా అన్నాడు. సరే వెళ్తా ఉన్నాడు. వెళ్తా ఉంటే రెండు దారులు వస్తున్నాయి. ఇటో దారి ఒకటి ఉన్నది, ఇటో దారి ఉన్నది. ఏ ఊరు కరెక్ట్గా తెలియట్లా. అప్పుడు ఈయనేం చేస్తా, ప్రార్థన చేసుకుంటూ గుండ్రంగా తిరుగుతూ ఉన్నాడు. ఆ ప్లేస్ లో రెండు ఊర్లు ఉన్నాయి, ఏ ఊరికెళ్ళా అర్థం కాల. గుండ్రంగా తిరుగుతూ ఉంటే పొలాలకు వెళ్ళేటువంటి మీలాంటి వాళ్ళకు ఇట్లా పిచ్చాయండి, రౌండ్గా గుండ్రం గుండ్రంగా తిరుగుతాడు అనుకోండి. ఆయన పరిశుద్ధాత్మ చెప్తున్నాడు, నీవు తిరిగా కదా కుడివైపున అటు వెళ్ళు. అటు వెళ్ళినప్పుడు నీవు నీ దేవుడు చెప్పినటువంటి గ్రామం ఆ ప్రాంతంలో ఉన్నది, కాబట్టి కుడివైపుగా వెళ్ళని చెప్పేసి పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. ఇక అదే దారి గుండా వెళ్ళగానే దేవుడు ఏదైతే గ్రామానికి సువార్త ప్రకటించమన్నాడో అదే గ్రామానికి క్షేమంగా వెళ్ళగలిగాడు. చూసారా? కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? మన సత్యంగా మన ఆయన బిడ్డలుగా అంగీకరించబడిన తర్వాత దేవుని యొక్క పరిశుద్ధాత్మ మనం నడిపిస్తాడు, ఆయన ఉద్దేశాలు మనకి తెలియజేస్తూ ఉంటాడు. సో కాబట్టి మనము ఇంకా ఏమంటున్నాడంటే దేవుడు ఎప్పుడు మారడు, సత్యము మారడు. దేవుడు మారతాడా? ఆయన మారడు. దేవుడు నిన్న నేడు నిరంతరం జీవించువాడై ఉన్నాడు. దేవునికి ఒకసారి స్తోత్రాలు చెప్పండి.
ఆయన ఎప్పుడు జీవించి ఉన్నాడు. ప్రభు ఎప్పుడు జీవిస్తూనే ఉన్నాడు. 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడు. ఆయన చనిపోయి తిరిగి లేచి, మృత్యుంజయుడు తిరిగి లేచి ఆయన పరలోకానికి వెళ్ళాడు. ఆయన సజీవుడిగా ఉన్నాడు. అలాగే సత్యం మారుతుందా? సత్యము మారేది కాదు, అది ఎప్పటికీ అలాగే ఉంటుంది. సో ఇంకా ఏమంటున్నాడంటే లేఖనాలు చూద్దాము. దేవుని యొక్క వాక్యం, దేవుని వాక్యం సత్యం. దైవదేవుడు సన్నిహితుడై ప్రతి సత్కార్య పూర్వంగా సిద్ధపడినట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనం ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకు, నీతి అందు శిక్ష చేయుటకు ప్రయోజనకరమైనది. మరి కొంతమంది దేవుని యొక్క వాక్యం బైబిల్ ఎవరు రాశారు? బైబిల్ ఎవరు రాశారు? ఆయన వాదిస్తున్నారు. మత ఛాందసవాసులు, మత విద్రోహులు, మతాన్ని రెచ్చగొట్టేటువంటి వాళ్ళు ఏమంటున్నారంటే, మీ బైబిల్ ఎవరు రాశారు, ఎవరు రాశారు నాకు క్వశ్చన్ వేస్తూ ఉంటారు. అప్పుడు మీరు ఈ యొక్క వచనం చూపెట్టాలి. ఆ దైవావేశం వల్ల కలిగింది. దేవుడు ఏం చేస్తున్నాడు? ఇప్పుడు ఆ దేవుడు సేవకుడు ఉన్నాడు, ఆయన మత్తయ్య, ఆయన మార్కు, ఈయన లూకా గారు, యోహాను గారు. దేవుని యొక్క ఆత్మ వాళ్ళని ఆవరించి ఆనాటి దినాల్లో చర్మపు కాగితాల మీద ఆనాటి దినాలు రాపించి ఆ పత్రికలన్నీ కూడా దాదాపు 1500 సంవత్సరాల చరిత్రనంతా కూడా అక్కడక్కడక్కడక్కడ దాచిపెడితే దేవుడే బయలుపరిచి ఆ గ్రంథాలన్నీ మళ్ళా క్రోడీకరించి ఒక పరిశుద్ధ గ్రంథంగా పాత నిబంధన, క్రొత్త నిబంధన మొత్తం కంప్లీట్ బైబిల్ని దేవుడే రాపించి, మనుషుల చేత రాపించి ఆ గ్రంథాన్ని సమకూర్చి అది మన చేతిలోకి వచ్చినట్టు చేశాడు. ఎంతో మంది భక్తులు వాడు దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడ్డారు. కాబట్టి మానవుడు రాసిందేమి కాదు. నమ్మితే ఆశీర్వదించబడతావు, నమ్మకపోతే నీ కర్మ అని చెప్పడం మనకు చేసిందేమి లేదు. కాబట్టి దేవుడే ఆ యొక్క ఆయా సందర్భాల్లో, ఆయా సమయాల్లో ఆయన బిడ్డల ద్వారాగా దేవుడు తన ఆత్మ ద్వారా నడిపించి లేఖనాలు రాపించాడని మన సత్యాన్ని మన ఇతరులకి చెప్పాలి. ఎవరు బైబిల్ ఎవరు రాశారని అడుగుతారు కదా, ఆ క్వశ్చన్ వచ్చింది మీకు. బైబిల్ ఎవరు రాశారంటే దేవుడు రాపించాడు. దేవుడు వచ్చి రాశాడా? దేవుడు వచ్చి రాయటం కాదు, దేవుడు మనుషుల ద్వారా రాపించాడు. తన ఆత్మ ద్వారా ఫలానా ఫలానా అన్ని కూడా రాపించాడు. అంతేగాని వాస్తవంగా నేను కూడా బిగినింగ్ అనుకునేవాడిని, యేసు ప్రభు 2000 సంవత్సరాల క్రితం వస్తే మరి బైబిల్ రాశారు కదా, మరి ఒక్కొక్క అక్షరము అన్ని కూడా మరి శిలువ మీద ఉన్నప్పుడు ఇద్దరు దొంగలు సిలువేశారని, ఎడమవైపున ఒకరిని కుడివైపున ఒకరిని సిలువేశారని, ఇలా ప్రభు ఏమో తండ్రి వీరేం చేస్తున్నారు, వీరు ఎరుగరు, వీరిని క్షమించమని అన్నాడు. ఆ రోజుల్లో అక్షరాలు లేవు కదా, ఆ రోజుల్లో పేపర్ లేదు కదా, ఇవి ఎలా రాశారని నాకు కూడా అనుమానం వచ్చింది. అయితే దేవుడు ఆ అనుమానాన్ని తీసేశాడు. సత్యాన్ని మనం ఏం చేస్తాం? తెలుసుకున్నాం, సత్యం తెలుసుకున్నాం. కాబట్టి దేవుడే రాపించాడు, మనుషుల్ని ప్రేరేపించి తన ఆత్మ ద్వారా రాపించాడు. కాబట్టి సత్యం మనం తెలుసుకున్నాం. నేను ఎలా తెలుసుకున్నానో ఇక్కడ అనేక మంది తెలుసుకోవాలి. మీరందరూ ఎలా తెలుసుకున్నారో ఇతరులు కూడా తెలుసుకోవాలి. అది మన భారం అన్నది, అదే కదా. కాబట్టి మా ప్రిన్సిపాల్ అంటాడు, మీరు పిచ్చోడు అంటారు. మనం పిచ్చోళ్ళమే, మనం పిచ్చోడేమి కాదు, వెర్రి వాళ్ళవి కూడా కాదు. ఏసైనే అన్నారు కదా, పిచ్చోడు, దయ్యం పట్టినాడు అనలేదా? ప్రభుని వెర్రివాడు అన్నారు, ఏసైని అన్నారు. ఇక మన ఆయన కోసం మనం నిందపాటు పెద్ద గొప్ప విశేషమేమి కాదు. కాబట్టి సత్యాన్ని మనం ప్రకటన చేసేటప్పుడు ఆ సత్యం మారితే మారదు. దేవుడు మారుతాడా? మారడు. ఆయన నిన్న నేడు నిరంతరం జీవించేవాడు అన్నాడు. కాబట్టి సత్యాన్ని వ్యతిరేకించేది సాతాను కుట్ర, సాతాను కుట్ర. కాబట్టి ఇప్పుడు మనం ప్రస్తుత ప్రపంచంలో కూడా చాలా మంది కూడా అన్యులు వాళ్ళకి వీళ్ళకి మతాల కలహాలు పెట్టి ఒక ఆయన నిన్న అజయ్ బాబుని అరెస్ట్ చేస్తారని చెప్పాను కదా, ఆయన మీద.